Hi friends, welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి ap ప్రభుత్వం Good news చెప్తుంది. సరికొత్తగా కొన్ని పథకాలను అయితే అమలు చేయబోతుంది. రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ పథకాలకు అర్హులవుతారు. ఏ ఏ పథకాలు అమలు చేయబోతున్నారు ఏంటి అని వివరాలు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ప్రభుత్వ పథకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే, నాలుగోసారి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. 5 సంతకాలు కూడా పెట్టారు. ఇక ఏపీలో రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా కొన్ని కొత్త పథకాలు అమలు చేయబోతున్నారు. ఏమేంటి అని వివరాలు తెలుసుకుందాం. ఏపీలో పథకాలకు సంబంధించి వివరాలు చూసుకుంటే ముఖ్యంగా మహిళలకు ap పథకాలలో పెద్దపీట వేశారు. మహిళలకు సంబంధించి అనేక పథకాలు ప్రకటించడం జరిగింది. ముందుగా ఒక పథకం చూసుకున్నట్లయితే తల్లికి వందనం పేరు మీద రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకు సంబంధించి ప్రతి తల్లులకు కూడా ఎంతమంది విద్యార్థులు ఉంటే, అంటే ఒక ఇంట్లో ఇద్దరు విద్యార్థులు ఉంటే ఇద్దరికి కూడా 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ముగ్గురు విద్యార్థులు ఉంటే ముగ్గురికి ఒక్కొక్కరిగా 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దీని అర్హతలు చూసుకుంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి అందరికీ ఈ పథకానికి అర్హులవుతారు. చదువుకునే పిల్లలు ఉన్న తల్లులు అందరికీ కూడా ఈ పథకాన్ని అప్లై చేసుకోవచ్చు. త్వరలోనే దీనికి సంబంధించిన విధి విధానాన్ని ap ప్రభుత్వం ప్రకటిస్తామని చెప్పారు. ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏంటి, ఎక్కడ అప్లై చేసుకోవాలనే పూర్తి విధి విధానాలు అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. త్వరలోనే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ap ప్రభుత్వం అనౌన్స్ చేయబోతుంది. అలాగే మరో పథకం చూసుకున్నట్లయితే ap రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ప్రతి ఏటా 20,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అందరికీ తెలుసు, రైతులకు rythu Bharosa పథకం కింద ప్రతి సంవత్సరం కూడా 13,500 రూపాయలు రావడం జరుగుతుంది. అందులో కేంద్ర ప్రభుత్వం కొంత, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కొంత ఆర్థిక సహాయం చేస్తుంది. ఈసారి ప్రతి ఏటా ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఇక రైతులందరూ కూడా 20,000 రూపాయలు పొందబోతున్నారు. ఇక మహిళలకు సంబంధించి మరో ముఖ్య పథకం చూసుకున్నట్లయితే 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు ప్రతి నెల 1,500 రూపాయలు పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారు. దీనికి సంబంధించి అర్హతలు చూసుకున్నట్లయితే కంపల్సరీగా andhra pradesh కి చెందిన మహిళ అయి ఉండాలి. అలాగే 18 సంవత్సరాల కంటే ఎక్కువ, అంటే 19 సంవత్సరాలు వచ్చినప్పటి నుండి 59 సంవత్సరాల లోపు ఉన్న మహిళలందరికీ ప్రతి నెల 1,500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇంపార్టెంట్ అర్హత చూసుకుంటే ఏపీకి చెందిన వారై ఉండాలి, రేషన్ కార్డ్, ఆధార్ కార్డు ఉండాలి, ఇంకా బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలి. ఈ మూడు తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడు ఉంటే ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. త్వరలోనే దీనికి సంబంధించిన విధి విధానాలు ap ప్రభుత్వం త్వరలోనే ప్రకటించబోతుంది. ఇక మహిళలకు సంబంధించి మరో పథకం గురించి చూసుకుంటే మహిళలకు అనే కాదు, ప్రతి సామాన్య కుటుంబానికి చాలా ఇంపార్టెంట్ పథకం అని ప్రకటించారు. ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని హామీ ఇచ్చారు. ప్రస్తుతం గ్యాస్ సిలిండర్ రేటు చూసుకుంటే 900 రూపాయలకు దగ్గరలో ఉంది. ఏడాదికి 3 సిలిండర్ల లెక్కను చూసుకున్నట్లయితే 2700 రూపాయల వరకు ప్రతి కుటుంబానికి అందుతుంది. దీనికి సంబంధించి విధి విధానాలను త్వరలోనే ప్రకటించబోతున్నారు. దీనికి రేషన్ కార్డ్, బ్యాంక్ అకౌంట్ తప్పనిసరి. ఇక ఇంకో పథకం చూసుకున్నట్లయితే పెన్షన్ పెంపు. పెన్షన్ పెంపుకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. పెన్షన్ పెంపుకు సంబంధించిన ఫైల్ పైన సంతకం పెట్టడం కూడా జరిగింది. ఎవరెవరికి ఎంత పెన్షన్ ఇవ్వబోతున్నారు అని చూసుకున్నట్లయితే పెన్షన్ పెంచుతూ ప్రభుత్వం శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. తాజా ఉత్తర్వుల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వృద్ధులు, వితంతులు, చేనేత కార్మికులు, కళ్ళు గీత కార్మికులు, మత్స్యకారులు, దివ్యాంగులు, తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారందరికీ కూడా పెన్షన్లు భారీగా పెరిగాయి. పెరిగిన పెన్షన్ల ప్రకారం వృద్ధులు, వితంతులు, చేనేత, మత్స్యకారులకు 4000 రూపాయలు పెంచడం జరిగింది. గతంలో ఉన్న 3000 రూపాయలకు 1000 రూపాయలు పెంచి మొత్తం 4000 రూపాయలు చేశారు. ఇక దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఇప్పటి వరకు ఇచ్చిన 3000 రూపాయల పెన్షన్ని మరో 3000 రూపాయలు పెంచి 6000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే నార్మల్గా వచ్చిన ఈ 3000 రూపాయలు ఇంకా 1000 రూపాయలు పెన్షన్ని పెంచి వృద్ధులకు అందరికీ 7000 రూపాయలు ఇవ్వబోతున్నారు. ఏప్రిల్ నుంచి లెక్కపెట్టి అదొక 3000, ఈ నెలలో రావాల్సిన 4000 మొత్తం కలిపి 7000 రూపాయల పెన్షన్ అయితే జులై నెలలో ఇవ్వబోతున్నారు. దివ్యాంగులకు 6000 రూపాయల పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. ఇక తీవ్రమైన అనారోగ్యంతో బాధపడే వారికి 10,000 రూపాయలు ఇవ్వబోతున్నారు. అలాగే పూర్తి స్థాయి దివ్యాంగులకు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ 15,000 రూపాయలు ప్రభుత్వం పెన్షన్ అయితే ఇవ్వబోతుంది. ఈ పెన్షన్ పెంపు కూడా జులై నెల నుంచే పెంచబోతున్నారు. ఇక ఇంకొక ముఖ్యమైన పథకం గురించి చూసుకున్నట్లయితే ap వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం. సో ఈ పథకం పొందాలి అంటే మహిళల్లో apలో నివసించే వారై ఉండాలి. ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి. వారు apకి చెందిన వారైతేనే ఈ ఉచిత బస్సు ప్రయాణానికి అర్హులవుతారు. సో ఇది ఫ్రెండ్స్ రేషన్ కార్డ్స్ గురించి వచ్చిన అప్డేట్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.